నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ తల్లి.
గురుగారు, జులై ఇరవై ఆరవ తారీఖు నుంచి, అంటే ఈ ఆషాఢ మాసం కూడా మొదలైపోతుంది. జులై ఇరవై ఆరవ తారీఖు నుంచి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి అని వింటున్నాం గురుగారు. నాకు తెలిసి నవరాత్రులు అనేవి మనం వింటూ ఉంటాం, అక్టోబర్లో మామూలుగా అలా చేసుకుంటూ ఉంటాము.
సెప్టెంబర్లో కూడా వస్తాయి ఒక్కొక్కసారి.
ఆ సెప్టెంబర్ అక్టోబర్ అలా వస్తుంటాయి గురుగారు. మరి ఈ గుప్త నవరాత్రులు అనేది నేను చాలా అరుదుగా విన్నాను గురుగారు, మా కోసం దాని గురించి వివరించండి.
గుప్తా అంటే ఏంటమ్మా అర్థం?
దాచిపెట్టడం.
అంటే దాని పేరులోనే గుప్త నవరాత్రులు యాక్చువల్గా అవి. ఇప్పుడు లలితా రహస్యనామ స్తోత్రం అది రహస్యంగానే ఉండాలి, కానీ బయటకు తీసుకొచ్చేసారు.
ఓకే గురు
యాక్చువల్గా శ్రీ విద్యాకల్పం అమ్మవారిని ఆరాధించేటువంటి ఒక స్పెషల్ లైబ్రరీ అనుకో, అక్కడ ఇంక వేరే ఉండవు.
ఓకే గురు ఓకే గురుగారు.
కేవలం అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి శక్తుల గురించి వాటి గురించి ఉంటుంది. సో లైబ్రరీ అన్నప్పుడు గురుగారు అందరూ పోవచ్చు కదా, మరి మీరేంటి చిన్న పెద్ద ఇది అంటారు. ఎగ్జాక్ట్. ఇప్పుడు మీరు మీ ఊర్లో ఒక చిన్న లైబ్రరీ ఉందనుకోండి, మిమ్మల్ని పర్మిషన్ ఇస్తారు పోవడానికి,
అవును గురుగారు.
వెళ్ళి మీరు చదువుకోవచ్చు.
అవును గురుగారు,
అక్కడ వారపత్రికలు ఉంటాయి, చందమామ కథలు, జాబిల్ కథలు, లేదా పుస్తకాలు ఉంటాయి.
మనకు కావలసినది తీసుకొని చదువుకోవచ్చు.
మీరు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి లైబ్రరీకి పోతే ముందు నువ్వు ఏం చదివావు, మెంబర్షిప్ కాదు, what is your qualification, నువ్వేం చదివావు, నువ్వు రీసెర్చ్ స్కాలర్, రీసెర్చ్ కోసం వస్తేనే అక్కడికి రావాలి.
మెంబర్షిప్. okay గురుగారు. ఓకే. ఆహా, okay.
So other otherwise you can't allowed, నువ్వు అలౌడ్ కాలేవు, లోపలికి వెళ్ళలేవు, నిన్ను అలౌడ్ చేయరు కూడా.
ఓకే.
సో ఇప్పుడు హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఒక విశ్వవిద్యాలయం ఉంది, ఎవడు పడితే వాళ్ళు వెళ్ళి అక్కడ పోయి చదువుకోవచ్చు అంటే అమెరికా పోయిన ప్రతి వాడు ఆ లైబ్రరీలో దూరచ్చు.
ఓకే గురు
ఎందుకు ఇప్పుడు మా పాప హర్బిన్లో ఉంది, అక్కడ మెడికల్కి సంబంధించి అక్కడ పెద్ద లైబ్రరీ ఉంటుంది.
ఓకే గురుగారు.
ఈవెన్ దో ఆమెను చూడడానికి పేరెంట్స్కి మేము వెళ్ళి ఏం పుస్తకాలను చూద్దామంటే ఆ లైబ్రరీలోకి అలౌడ్ చేయరు.
అవును గురుగారు.
అక్కడ చదువుకునే వాళ్ళకి అవసరమైనవి మాత్రమే అక్కడ ఉంటాయి.
ఓకే గురు.
సో ఎవరిని పడితే వాళ్ళని అలౌడ్ చేయరు. మరి ఆ అర్హత సంపాదించుకున్న వాళ్ళకి డెఫినెట్గా they are eligible. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ నవరాత్రులు అనేటువంటివి ఒక్క నవరాత్రులు కాదు ఉండేది. గుప్త నవరాత్రులు అని చెప్పేటువంటి వారాహి నవరాత్రులు, శారదా నవరాత్రులు మీకు తెలిసిందే, శరన్నవరాత్రులు అంటాం.
అవును గురుగారు.
వసంత నవరాత్రులు ఉగాది రోజు పాడ్యమి ఉగాదితో మొదలయ్యి శ్రీరామనవమితో ముగిసిపోతాయి.
ఓకే గురుగారు.
వీటిని వసంత నవరాత్రులు అంటారు.
ఓకే
తర్వాత ఇంకొక నవరాత్రులు కూడా ఉంది. నాలుగు నవరాత్రులు ప్రాప్తిస్తాయి ఒక సంవత్సరంలో.
ఓకే గురుగారు.
ఇప్పుడు దాకా అందరికీ అందరికీ ఆ మూడు నవరాత్రుల గురించి తెలుసు.
అవును గురుగారు.
ఇప్పుడు పుణ్యమాని వసంత నవరాత్రులు అనుకుని కొంతమందికి తెలిసిపోయినాయి, గుప్త నవరాత్రులని ఇప్పుడు కొంతమందికి తెలిసాయి, శరన్నవరాత్రులు.
అవును గురుగారు.
కానీ ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మవారు వారాహి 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 అని చేస్తున్నారు.
ఓకే.
అసలు ఆ తొమ్మిది రోజులు ఎంతమంది అమ్మవార్లు వారాహి రూపం, ఏ ఏ వారాహిని ఆరాధిస్తారనేది ఆ ఒక్క శ్రీ విద్యాకల్పం తెలిసిన వాళ్ళకి కూడా చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసింది.
ఓకే గురుగారు.
కిరాత వారాహి, అర్జున్, తర్వాత పద్మవారాహి, తర్వాత శైవ వారాహి, తర్వాత శ్రీముఖ వారాహి, ఇట్లా పేర్లతో అమ్మవారు ఉంటుంది.
ఓకే.
సో ఈ వారాహి కల్పం ఈ మధ్య ప్రాచుర్యంలోకి రావడానికి కారణం ఏంటంటే, మన డిప్యూటీ సీఎం గారు వారాహి అని పేరు పెట్టారు బండికి. ఆయన కూడా వారాహి పూజ చేయించుకున్నాడని బాగా ప్రాచుర్యంలోకి వచ్చి ఆయన ఉంగరం ధరించాడు, దానికి సంబంధించని ప్రాచుర్యంలోకి వచ్చింది పవన్ పవన్ కళ్యాణ్.
ఓకే. ఇంకా చెప్పాలంటే అసలు ఒకటి పవన్ కళ్యాణ్ గారు బా
అయితే మీరు గమనించారా? మీరు ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ వీడియోలు బాగా చూస్తే ఏం చూశారు?
అవును గురుగారు, మెయిన్గా వారాహి
ఆ డ్రెస్ వేసుకోవడం కాదు, ఇంకేం గమనించారు?
ఇంకా నవరాత్రులు కూడా ఆయన పదకొండు రోజులు ఉంటారు, బండికి పేరు పెట్టుకున్నారు.
కాదు, అవి కూడా కాదు.
ఇంకేంటి గురు?
ఆయన చేత ఆ వారాహి మంత్రం నేను చేసుకొని మంచి యోగం పొందాలి అంటే ఆయనకి మెడలో యజ్ఞోపవేతం వేశారు. మీరు చూడండి, ధన్యం వేసుకుంటారు పవన్ కళ్యాణ్.
ఓకే గురుగారు.
చూసారా ఎప్పుడన్నా?
అవునవును గురుగారు,
చొక్కా విప్పిన వీడియోలో చూడండి, ధన్యం ఉంటుంది.
అవును గురుగారు.
ఆ యజ్ఞోపవేతం ఎవరు వేసుకుంటారు? జనరల్గా బ్రాహ్మలకి బ్రహ్మచర్య, గృహస్థాశ్రమ, వానప్రస్థాశ్రమ ధర్మాలు ఇచ్చారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సడన్గా వచ్చి అవి ఎట్లా వేసుకున్నారు? దానికి కూడా ఈ అమ్మవారిని ఆరాధించేటువంటి తాంత్రిక, శాక్తేయ, గౌళ ఇటువంటి పద్ధతులు ఉన్నాయి.
ఓకే
వామాచార కౌళ సిద్ధాంతం. ఇప్పుడు ఆయనకి ఏం చేశారు? అక్కడ ఎవరైతే శ్రీ విద్యాకల్పం ఆయనకి ఆ విధమైన సలహాలు ఇచ్చినారో వారు ఆయనకు యజ్ఞోపవీతాన్ని కౌళ పద్ధతుల్లో, వామాచార పద్ధతులు కాకుండా కౌళ సిద్ధాంత ప్రకారం వేశారు.
Okay
So he was eligible, certify చేశారు.
ఓకే.
ప్రత్యేక పరిస్థితుల్లో మనల్ని కూడా అలౌట్ చేస్తారన్నమాట. ఇది మనం పెట్టుకునేటువంటి స్థాయిని బట్టి, మనకున్న జిజ్ఞాసను బట్టి. ఇప్పుడు కాశీ బెనారస్ లైబ్రరీ ఉంది, దాంట్లోకి మీరు వెళ్ళాలంటే అన్ని మామూలు లైబ్రరీలోకి అందరూ వెళ్ళిపోతారు.
అవును గురుగారు.
కానీ షట్శాస్త్రాలకు సంబంధించిన లైబ్రరీలోకి పోవాలంటే నా నా నేను వెళ్ళాలనుకోండి, what is your qualification అని అడిగితే నేను చెప్పాలి. అప్పుడు ఆమె M A Sanskrit, M A astrology and M A say సాంస్క్రిట్లో M A చేశానని ఇవి చెప్తూ నాకున్న అదర్ క్వాలిఫికేషన్స్, సిస్ మేము వామాచార కౌళ సిద్ధాంతాలన్నీ చదివిన. సో అవన్నీ నేను అక్కడ చెప్తే వాళ్ళు నాకున్నటువంటి ఆ సర్టిఫికేట్స్, నాకున్న గ్రాడ్యుయేషన్స్ అన్నీ చెక్ చేసుకొని, లేదా అవి కూడా నాకు లేవనుకుందాం, నేను గురుకులాలు చదివి వచ్చే సర్టిఫికేట్లు ఉండవు, లేనప్పుడు నన్ను క్వశ్చన్ చేస్తారు ఓరల్గా.
ఓకే ఓకే గురుగారు.
అడుగుతారు షట్శాస్త్రాలు ఏవి అంటారు, మూలం ఏంటి అంటారు.
ఉమ్. ఉమ్.
దాంట్లో నేను నిరుక్త భాష మాట్లాడు అంటాడు.
ఉమ్.
మాట్లాడి అన్ని రకాలుగా నేను క్వాలిఫై అనిపించి వాడికి నమ్మకం వస్తే అప్పుడు స్పెషల్ పర్మిషన్ వేసి ఇస్తారు.
అప్పుడు పంపిస్తారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా నేరుగా ఇమ్మంటే వారాహి ఇచ్చేయాలి, అటు ఇచ్చే పని అయితే ముఖేష్ వా లాంటి వాళ్ళు కూడా తీసుకుండేవాళ్ళే, ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు కూడా తీసుకుంటారు, ఈవెన్ చంద్రబాబు గారి వారసులు కూడా తీసుకుంటూ ఉండొచ్చు.
అవును అవును గురుగారు.
కానీ అందరికీ ఇవ్వరు.
ఉమ్. అవును గురుగారు.
వాళ్ళల్లో ఆ చిత్తశుద్ధి, వాళ్ళ జాతకంలో కూడా యోగాలు అన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాతనే అది ఇవ్వడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు అందరూ అనుకుంటున్నట్టు ఉత్తరాషాఢ నక్షత్రం కాదు ఆయనది.
ఓకే.
ఆయనది అందరూ ప్రచారం అట్లా చేశారు. వాస్తవంగా ఆయనది పుష్యమి నక్షత్రం. సో నా దగ్గర అది కూడా ఉంది క్లియర్గా, కర్కాటక రాశి పుష్యమి నక్షత్రంలో పుట్టారు.
అవును.
సో నాకు అది క్లియర్గా తెలుసు. ఆయన జాతకంలో ఆ యోగాలు ఉండబట్టే ఆయన
ఉమ్.
జాతకంలో ఆ యోగాన్ని అనుసరించి ఆయనకి అది ఇచ్చారు. కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో అత్యంత ప్రమాదకరమైన వారాహి శక్తులు ఉన్నాయి. మీరు ఇప్పుడు సపోజు బాంబుని తయారు చేయాలి అనే కోరిక మంచిదే.
ఉమ్. ఓకే ఓకే.
సపోజ్ ఎవరో శత్రువులు వస్తుంటారు, సంహరించాలి, దేశానికి రక్షణ. తయారు చేసేటప్పుడు క్వాలిఫికేషన్ లేకుండా పోయి బాంబు తయారు చేస్తామంటే పేలి మొత్తానికి పోతారు. ఆడు పోవడమే కాదు, పది మందిని బాంబు కొడతారు.
అవును గురుగారు. అవును గురుగారు.
ఈ శక్తులు కూడా అటువంటివే.
ఉమ్.
ఎవడబడితే వాళ్ళు ఎట్టబడితే అట్లా చేసుకోవడానికి కోసం కాదు. అందుకే అవి గుప్త నవరాత్రులు.
ఓకే.
కాకపోతే ఒక మామూలుగా ఉన్న మనం మరి ఇంత విశేషమైన దినాలు ఉన్నాయి కదా, మేమేం చేసుకోవచ్చు అని అడిగినప్పుడు మీరు వారాహి నమ, మాహేంద్రి నమ, చాముండాయ నమ, లలితా సహస్రనామం ఉంటాయి పదాలు.
ఉమ్. ఓకే గురుగారు.
మీరు జయ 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 వారాహి జయ జయ వారాహి అని సినిమాల్లో కూడా పెట్టుంటారు చూసారా, ఆ మంత్రం అదే జయ జయ వారాహి.
అవు- అవును గురుగారు. అవును అవును.
ఆ జయ జయ వారాహి జయ జయ వారాహి అనేటువంటి మంత్రాన్ని ఈ గుప్త నవరాత్రులు ప్రారంభించినప్పటి నుంచి ఎండింగ్ దాకా కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారి రూపాన్ని తలుచుకుంటూ చక్కగా ఆ మంత్రాన్ని స్మరిస్తే మనకు కొంచెం ఫలితం ఉంటుంది.
ఓకే
అంతేగాని మనం ఇంట్లో పులిని చూసి నక్క వాత పెట్టుకుందన్న సామెతలో పులి పులే, నక్క నక్కే.
ఓకే గురుగారు. ఉమ్. అవును గురుగారు.
దాన్ని చూసి వాత పెట్టుకుంటే ఏమవుతుంది? పులికి సహజ సిద్ధంగా ఉన్నాయి, నువ్వు పెట్టుకుంటే మండుతుంది స్కిన్, ఇబ్బంది వస్తుంది.
ఆ. అవును అవును
కాబట్టి వెళ్ళకూడని వాటిని గురించి ఓవర్గా వెళ్ళకూడదు. అట్లాగే లలితా సహస్రనామం కూడా చాలామంది తప్పులు తప్పులుగా చదువుతుంటారు, అది కూడా పాపమే, చాలా పాపం.
అవును. ఉమ్. ఓకే గురు.
తెలియక అంటే చెప్పేవాళ్ళు లేకపోవడం పోతే ఇప్పుడు వాళ్ళ తప్పే ఉందండి. ఒక భక్తులు తెలుసుకోవాలనుకున్నారు, కానీ సిస్టమేటిక్గా ఎలా పలకాలో నేర్పించాలి.
ఉమ్.
లలితా సహస్రనామం చెప్పేటప్పుడు వాళ్ళకి కరెక్ట్గా దాని అర్థం తెలిసేటట్టుగా చెప్పాలి.
అవును గురుగారు.
అర్థం తెలియకపోతే అదేమైపోతుందంటే వాళ్ళు పలికే దగ్గర అపశబ్దాలు వస్తాయి.
ఓకే గురుగారు.
అది నేను చాలాసార్లు చెప్పాను. విజయ విమల వంద్యాయి నమః అని ఉంటుంది. వంద్యాయి నమః అని సాఫ్ట్గా పలకాలి, దాకు ఒత్తు ఉండదు.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.
వంద్యాయి నమః అంటే నమస్కరింపదగిన తల్లి అని.
ఓకే గురుగారు.
సో ఆ పలకడంలో వీళ్ళు స్పీడ్గా పలికేటప్పుడు వీళ్ళు ఏంది వేగంగా చేసేయాలని, వాళ్ళేమో మేము ఇదిగో ఉదయం నుంచి సాయంత్రం లోపలండి మేము నూట ఎనిమిది లలితా సహస్రం చేయాలని వేగంగా చెప్తుంటారు. ఆ చెప్పేటప్పుడు విజయ విమల వంద్య అన్నారు అనుకోండి, నమస్కరింపదగిన తల్లి వంద్యాయి నమః. వంద్యా కింద దావత్తు పెడితే గొడ్రాలు అంటే పిల్లలు లేనిది, నమస్కరింపదగిన తల్లిని పిల్లలు లేనిది అని చేసేది. అది నువ్వు చేసే పని. కాబట్టి రహస్యనామ స్తోత్రం అని లలితా సహస్రం అందుకే అన్నారు.
ఓకే.
అట్లాగే కరాంగుళినకోత్పన్న అన్నారు. కర అంటే చెయ్యి, ఆ కాని వేగంగా పలికేటప్పుడు కా బదులు కరాంగుళి అని అనుకోండి, గాడిద గాడిద గోడల్లోంచి పుట్టే ఆ విష్ణు అవతారాలు.
ఓకే. ఓ
కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే మంచిదే.
గురుగారు.
కానీ ఈ గుప్త నవరాత్రుల్లో నేను చెప్పినట్టు ఆ జయ జయ వారాహి జయ జయ వారాహి అని ఆ మంత్రం సినిమాలో ఎంబలం కింద పెట్టుకున్నాడు యాక్చువల్గా.
అవును అవును గురుగారు.
అది పెట్టుకుంటే చక్కగా ఆ మంత్రం పెట్టుకున్నాడు, వాళ్ళు బాగానే ఉన్నారు. సో ఆ మంత్రం వరకు చెప్పుకుంటే చాలు, కానీ మనం అనవసరమైన ప్రయోగాల జోలికి వెళ్ళి లేని సమస్యలు తెచ్చుకోవద్దని నేను సలహా ఇస్తాను.
ఓకే గురుగారు, మీరు ఏ మంత్రం జపించుకోవాలో చక్కగా అయితే చెప్పారు. కానీ పూజ చేసేటప్పుడు పర్టికులర్గా ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి అంటే, కొంతమంది దేవుళ్ళకి ఎలా అంటే పర్టికులర్గా పులిహోరని, లేకపోతే గారెలని, లేకపోతే శనగలని అలా ఉంటాయి. మరి గుప్త నవరాత్రులు చేసుకునేటప్పుడు అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి?
సహజంగా ఈ వారాహి అనేది కిరాత వారాహి అమ్మవారికి మాత్రము కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలు చెప్పారు.
ఓకే.
పద్మవారాహి అమ్మవారికి ఇప్పుడు మనం మీరు ఇప్పుడు తింటుంటారు మఖానా మఖానా అంటారు కదా, దాన్ని యాక్చువల్గా పద్మ అంటే పద్మం అంటే తామర పువ్వు, ఆ తామర పువ్వులోంచి వచ్చినవే మఖానా, పూల్ మఖానా అంటారు వాటిని.
అవును గురుగారు. అవును గురుగారు. ఓకే. ఓకే గురుగారు.
సో మఖానా అంటే ఏదో కాదు, తామర పువ్వు గింజలు ఏవైతే ఉంటాయో వాటిల్లోంచి తీస్తారు. సో వీటిల్ని మీరు ఇప్పుడు మఖానాని ఇప్పుడు తింటున్నారు.
ఓకే గురుగారు.
సో ఎప్పుడో పురాతనంగానే అమ్మవారి యొక్క పూజలో ఆ మఖానా అనేటువంటిది అమ్మవారికి పద్మవారాహి అమ్మవారికి పెట్టడం అలవాటు.
ఓకే గురుగారు.
కిరాత వారాహి అమ్మవారికి మాత్రము, కిరాతులు అంటే ఎవరు? బోయేవాళ్ళు.
ఓకే గురుగారు.
బోయేవాళ్ళు ఎక్కడుంటారు? కిరాతులు అంటే అడవుల్లో.
అడవుల్లో.
అడవుల్లో ఉన్నవాడు పక్షులు దొరకనప్పుడు పక్షులు పక్షులు కొట్టి తింటుంటాడు, వాడి జీవన విధానం అది.
అవును గురుగారు.
కానీ వాడు కొలిచే అమ్మవారు వాడు పక్షులే పెడతాడు అమ్మవారికి. సో తాంత్రికమైనటువంటి వాళ్ళు అట్లా పెట్టేవాళ్ళు. సో ఒకవేళ వాడికి పక్షులే దొరకలేదు, వాడు ఏం పెడతాడు?
వెతికనే అదే పెడతాడు.
వెతికి పండ్లు లేకపోతే కంద మూలాలు, అంటే చెట్టుకి కింద లోడినప్పుడు కర్ర పెండలము, ఈ మన ఏవైతే మనం ఇప్పుడు తింటుంటాం కదా ఈ చిలగడ దుంప, ఇటువంటివి అడవిలో ఉంచి న్యాచురల్గా ఉన్నటువంటివి తీసి కర్ర పెండలము, ఈ పెండలం గడ్డలు, ఇవి అమ్మవారికి ప్రత్యేకంగా వాటితో పదార్థాలు చేసి పెట్టేవాళ్ళు.
ఓకే ఓకే గురుగారు. ఓకే ఓకే గురు
ఇవి కాకుండా వెదురు బియ్యంతో పాయసం చేసి అమ్మవారికి చాలా ప్రీతి, కిరాత వారాహి అమ్మవారికి.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.
సో అయితే కొంతమంది ఏంటంటే ఉగ్ర రూపంలో ఆరాధించేవాళ్ళు కిరాత వారాహిని, వాళ్ళు పక్షులు కముజు పిట్టలని, తర్వాత పావురాలని ఇవి కొట్టి మాంసం వండి పెడుతుంటారు.
ఓకే గురు ఓకే గురుగారు.
సో అదైతే నా దృష్టిలో అంత సమంజసం కాదని నేను అది ప్రోత్సహించను. కిరాత వారాహికి అటువంటి సాత్విక పదార్థాలే పెట్టి చేశాను నేను కూడా.
ఓకే
తర్వాత శివ శైవవారాహి అని ఒక అమ్మవారు, శుభవారాహి అంటారు ఈమెని, శుభం కలిగించేదని.
ఓకే ఓకే గురు
సో ఈ అమ్మవారికి ఏం పెడతారు తెలుసా అంటే, పాలు మరిగిస్తూ, పాలు మరుగుతున్నప్పుడు ఈ పెండలాలు అంటే కర్ర పెండలము, అట్లాగే కొన్ని కొన్ని చెట్లు వేర్లతో మధురంతో వచ్చేటువంటివి పొడిగా అయిపోయేవన్నీ కూడా పొడి చేసి పెట్టుకునేవాళ్ళు.
ఓకే గురుగారు.
ఆ పొడిని పాలల్లో వేస్తూ మరిగించగా మరిగించగా అది మనకు ఒక హల్వా టైప్లో వచ్చేస్తుంది.
ఓకే గురు
ఆ పదార్థం అమ్మవారికి పెట్టేవాళ్ళు.
ఓకే గురుగారు.
ఇక భైరవ వారాహి, ఈమెకి ఏం చేసేవాళ్ళు అంటే, ఇప్పుడు మేము మీరు బజార్లో తింటుంటారు కదా, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా తింటున్నారు, అంతకుముందు తినలేదా అంటే రైతులు తినేవాళ్ళు స్పౌట్స్, మొలకెత్తిన ధాన్యాలు.
ఓకే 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 ఓకే
ఇదివరకు రైతులు ఏం చేసేవాళ్ళు, పెసలు నానబెట్టి చల్లుకునేటప్పుడు విత్తనాలకు ఏదో నానబెట్టినప్పుడు అవి నోట్లో వేసుకుని తింటుండేవాళ్ళు.
అవును గురుగారు.
కానీ ఆ పెండలాలని దాన్ని ఉత్పన్న బీజాలు అంటారు. అంటే ఉత్పన్నం అంటే మొలకెత్తిన బీజాలు, ఉత్పన్నమైనవి అని.
ఓకే విత్ ఓకే గురుగారు.
ఆ బీజాలు అంటే నవధాన్యాలు బీజాలుగా ఉండి వాటిల్ని చక్కగా అమ్మవారికి నివేదన చేసేవాళ్ళు. అన్నాలు మీరు అన్నట్టు పులిహోరలు, దద్దోజనాలు, ఈ ఇంకా ఈ చక్కెర పొంగలి ఇవన్నీ ఎవరికి పెడతారు అంటే నవరాత్రుల్లో అమ్మవారికి పెడతారు.
ఓకే
గుప్తవారాహి పూజల్లో మీకు ఏది చూసినా అవన్నీ ద్రవరూపకంగానో లేదా పచ్చి ద్రవాలుగాను, పచ్చి కూరగాయల రూపంలోనూ, తీగ జాతుల్లోనూ ఉంటాయి.
ఓకే గురుగారు.
సో ఈ గుప్త నవరాహుల్లో తెలియక చాలామంది ఏంటంటే చేస్తారు, మరి అక్కడ అమ్మవారికి పెట్టేటప్పుడు మేమేం తినాలి ప్రసాదం? మీరు అవే తినాలి.
అవును.
ఎందుకు తెలుసా? ఈ మాసం ఆషాఢ మాసాన్ని ఉత్తర దక్షిణ ఆయనాలకి సంధి.
గురుగారు.
ఇప్పుడు అయనం మారుతుంది, దక్షిణాయనం. సో వచ్చేటువంటి కాలం ఇక్కడి నుంచి శీతలంగా వెళుతుంది.
అవును.
ఎక్కడ దాకా? ఫిబ్రవరి జనవరి దాకా.
ఓకే గురుగారు.
మీకు వాతావరణం ఎలా ఉంటుంది?
చల్లగా చల్లగా ఉంటుంది.
చాలా చల్లగా ఉంటుంది.
అవును గురుగారు.
చల్లగా ఉన్నప్పుడు శరీరానికి కావలసినటువంటి ఎనర్జెటిక్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధమైన ఆహారాలే అక్కడ కూడా పెట్టారు.
అవును.
అంటే మిమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకో, స్పౌట్స్, కర్రపెండలాలు ఇవి తిని వాటిల్ని యొక్క ఎనర్జీ లెవెల్స్ మీకు అప్ టు సిక్స్ మంత్స్ వరకు మిమ్మల్ని రోగం గ్రస్తం కాకుండా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తాయి.
ఓకే గురు. ఓకే గురుగారు.
సో ఇక్కడి నుంచి మీకు ఫాస్టింగ్ డేస్ ఎక్కువ కనపడతాయి చూడండి. మీకు కావాలంటే జనవరి నుంచి మీరు ఈ జూలై దాకా చూడండి, మీకు ఎన్ని పండుగలు వస్తాయి? ఒక శివరాత్రి ఒక ఉపవాసం, ముక్కోటి ఒక ఉపవాసం, ఉత్తరాయణం తర్వాత మీకు ఉత్తరాయణం తర్వాత ఈ కనపడవు.
జనవరి. అవును అవును గురుగారు.
ఇది మకర సంక్రమణం వచ్చింది కదా, తర్వాత మీకు పండుగలే ఉన్నాయి.
అవును గురుగారు.
ముక్కోటి మకర సంక్రమణం ముందే అయిపోతుంది.
ఓకే.
సో కాబట్టి అక్కడ మీకు రాదు. ఇక మీకేముంది? శివరాత్రి ఒక్కటే ఉంది ఫాస్టింగ్.
అవును గురుగారు.
శివరాత్రి తర్వాత మీకు పండగలు ఏమున్నాయి? ఉగాది మామూలు, ఆ రోజు అన్నీ తింటారు, ఆరు రసాలు. వీళ్ళు చెప్పాలంటే ఉప్పు కారం చేదు అన్నీ కలిపినటువంటి షడ్రసాలతో పచ్చడి కాకుండా అదే రకంగా పదార్థాలు కూడా తయారు చేసుకొని తింటాం.
<laughs> షడ్రుచులు. అవును గురుగారు.
ఆ తర్వాత మీకు ఉపవాసం వచ్చేటువంటి రోజులు ఏమున్నాయి చెప్పండి? శ్రీరామనవమికి లేదు, వడపప్పు పానకం చేసుకొని చల్లగా తినేస్తాం.
అవును <laughs>
సో ఇంకా మీకు ఏమీ లేవు.
అవును గురుగారు, కరెక్టే.
ఇక్కడి నుంచి ఉపవాస దినాలు ఎక్కువ ఉంటాయి చూడండి. ఏమేమి పండుగలు? శ్రావణ మాసం వచ్చింది, వ్రతాలు, వరలక్ష్మి వ్రతం, ఫాస్టింగ్ ఉంటాం, ఉదయం నుంచి ఏం తినకుండా అమ్మవారికి చేసుకుని తింటాం. వినాయక చవితి వచ్చింది, ఉదయం నుంచి ఏం తినకుండా తర్వాత మధ్యాహ్నం శుభ్రంగా వినాయక చవితికి అన్నీ చేసి తింటాం.
అవును
నవరాత్రులు వస్తే ఫుల్ ఫాస్టింగ్ డేస్ వస్తాయి. ఆ తర్వాత మరలా నవరాత్రుల తర్వాత మరలా దీపావళి amavasya ముందు చతుర్దశి మళ్ళీ ఫాస్టింగ్. అంటే ఫాస్టింగ్ డేస్ ఎక్కువ ఉన్నది నవరాత్రులు, అందరూ ఫాస్టింగ్స్ ఉంటుంటారు.
అవును గురుగారు.
అవి ఇక్కడ కనపడతాయి, ఇంక్లూడింగ్ ముక్కోటి శివరాత్రి, ముక్కోటి కూడా ఇక్కడే వచ్చేస్తుంది.
కరెక్ట్
కాబట్టి దక్షిణాయనంలో ఉత్తరాయణంలో వచ్చేటువంటివి దృష్టిలో కొంతమంది ఉత్తరాయణంలోనే ముక్కోటి కూడా ప్రాప్తించిన సందర్భాలు ఉంటాయి ఒక్కొక్కసారి. అంటే దక్షిణాయనం కాకుండా ఉత్తరాయణంలో కూడా వస్తుంటాయి. అంటే మనకి పండగలు అయిపోయిన తర్వాత కూడా ప్రాప్తించే అవకాశాలు.
కరెక్ట్ గురుగారు.
సో యాక్చువల్గా మార్గశిర శుద్ధ ఏకాదశిని అంటారు. సో మార్గశిర శుద్ధ ఏకాదశి ఒక్కొక్కసారి కనుక జనవరి పద్నాలుగు తర్వాత ప్రాప్తించింది అనుకుందాం. ప్రాప్తించింది ఎప్పుడు జరగలేదు, ప్రాప్తించినప్పుడు ముక్కోటి అక్కడ వస్తుంది.
<laughs> ఓకే గురుగారు.
కాబట్టి ముక్కోటి ఎప్పుడు కూడా మీకు చూస్తే క్రిస్మస్ రోజు లేకపోతే జనవరి ఫస్ట్ రోజు ఎక్కువ ప్రాప్తిస్తుంటుంది, గమనించారా?
అవును గురుగారు, అవును.
జనవరిలోనే ఎక్కువగా వస్తుంది.
ఎక్కువ వస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క అమ్మవారి పూజ ఉపవాస దీక్షతో ఉందనే దానికి నిదర్శనం. అమ్మవారు శౌచంలో ఉంటుంది.
అవును.
ఎందుకంటే స్త్రీలకి శోభని కలిగించేటువంటి శక్తి రూపం. ఇప్పుడు మీరు కామాఖ్య వెళ్ళారు. కామాఖ్య దేనికి విశేషం అంటే, ఎవడో కొంతమంది యూజ్లెస్ ఫెలోస్ దాని గురించి తెలియక అమ్మవారికి అక్కడ రక్త మాంస వామాచారం అది ఇది ఏదేదో చెప్తుంటారు, యోని పూజ ఆ పూజ గందరగోళం అని. కానీ అక్కడ అమ్మవారు ఏమిటి అంటే ఆమె రజస్వలవుతుంది.
ఉమ్.
ఋతుధర్మం, ప్రతి మాసం ఆమె రజస్వలవుతుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ నది కూడా ఎర్రగా పారుతుందని పేరు.
ఉమ్. ఉమ్.
సో ఆ కూన్ అంటారు, అంటే కూన్ అంటే రక్తం.
ఉమ్.
ఆమె రజస్వలు అవుతుంది కాబట్టి అక్కడ ఈ రజోదోషాలు ఉన్న ఆడపిల్లలు, మీరు నా కంటితో నేను రియల్గా చూసిన ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను ఇప్పుడు.
ఉమ్. ఓకే గురుగారు.
కామాఖ్యకి ఒక ముప్పై రెండు సంవత్సరాల ఒక యువతిని తీసుకొచ్చారు.
ఉమ్.
ఆమె అన్ని రకాలుగా చూస్తే ఎట్లా ఉందంటే పిల్లలు పుట్టేసినట్టుంది ఆవిడ.
ఆహా.
చిత్రమేం తెలుసా, ఆమె అసలు రజస్వలు కాల.
ఉమ్. ఓకే గురుగారు.
ఇన్ని సంవత్సరాలు రజస్వలు కాలేదని చెప్పి డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, హార్మోన్స్ లోపమని ఇంజక్షన్స్ వేయించారు, ఏమేమో చేశారు. ఆవిడ కామాఖ్యకు వచ్చి ఉండింది నేను వెళ్ళినప్పుడు.
ఓకే గురుగారు.
అక్కడ అయ్యవారిని అడిగింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరిని అడిగితే వాళ్ళు పెద్ద ఆయన వస్తారని. ఇది జరిగింది ఎప్పుడమ్మా, ఈ కామాఖ్య గురించి ప్రచారం లేనటువంటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ప్రాంతాల్లో జరిగిన సంఘటన నేను చెప్పేది.
ఓకే. ఓ గురుగారు.
సో ఆయన స్పష్టంగా మేమంతా కాదు, మా గురువు గారు వస్తారు, పెద్ద ఆయన బడా ఆద్మీ బుడ్డా బుడ్డా వస్తారు, బుడ్డా పాండా అని వస్తారు, ఆయన చేస్తారు.
ఉమ్. ఉమ్.
వారు వచ్చారు. ఈమెను అలా చూశారు నకసిక పర్యంతం. ఒక రక్తవర్ణపు వస్త్రాలు, ఎర్రటి వస్త్రాలు ఇచ్చి పోయి నదిలో స్నానం చేసేసుకొని, లేకపోతే మామూలుగా స్నానం చేసుకుని ఇవి కట్టుకొని రమ్మన్నాడు. వచ్చిన తర్వాత అమ్మాయిని కూర్చోబెట్టాడు. ఒక ముగ్గు లాంటిది ఏదో ఒక ఆకులు పువ్వులు ఏదేదో పెట్టి అందులో కూర్చోమని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
జస్ట్ చేతులు కాళ్ళు అన్నీ రిలాక్సేషన్గా కూర్చోమని ఒక మంత్రాలు ఏదో చాంట్ చేస్తూ అమ్మాయి బొటన వేళ్ళు, వేళ్ళు, చెవులు, కన్నులు, ముక్కు, ఇట్లా మనకి ప్రధానంగా ఎక్కడ అతను టచ్ చేస్తున్నాడు ఇవన్నీ ప్రాణ చైతన్యాన్ని కలిగించేవి.
ఉమ్. ఓకే గురుగారు.
ఇవన్నీ చేస్తూ అతను వెన్నుపూస ఇక్కడంతా కూడా ఒక ప్రెజర్ ఇస్తూ వచ్చాడు.
ఉమ్. ఓకే గురుగారు.
జరిగిన తర్వాత తీన్ దిన్ తక్ ఇదర్ రుఖో హోతాయా అనేసి వెళ్ళిపోయారు.
ఉమ్.
మూడు రాత్రులు అమ్మాయి అక్కడ ఉంది. నా ప్రోగ్రాం ఆ రోజు అయిపోయిందమ్మా వాస్తవంగా.
ఉమ్.
ఏంటి మూడు రోజులకి ఈయన రజస్సులు అయిపోతుందని చెప్పి చూద్దామని కూర్చున్నాను.
ఓకే
పర్టికులర్గా అందుకోసమే కూర్చుంటే ఆ త్రీ డేస్ అయిపోయింది. మూడో రోజు అమ్మాయికి ఉన్నట్టుండి విపరీతమైన రక్తస్రావం, అసలు ఆ అమ్మాయి శోషపడిపోయింది. వచ్చి వారు ఏదో ఒక ఇంత మట్టి దాంట్లో దాంట్లో ఒక ఏదో లిక్విడ్ టైప్ ఇచ్చి తాగమన్నారు. కొంతసేపటికి సెట్ అయిపోయింది, హ్యాపీ, రజస్వలు అయిపోయింది. అప్పుడు వెళ్ళి పెళ్లి చేసుకున్నారు.
ఓకే గురుగారు.
సో రజస్వలు అన్ని సంవత్సరాలు ఎందుకు కాలేదు, అక్కడ మూడు రోజుల్లో ఎలా అయింది? సో ఆయన చేసిన తాంత్రిక పద్ధతుల్లో ఏదో ఇట్లా లాగడం, లేదు ఆ లిక్విడ్ ఇవ్వడం వల్ల అయ్యిందా, లేదా ఆ క్షేత్రంలో ఆయన చదివిన మంత్రాల వల్ల అయ్యిందా, లేకపోతే ఆ అమ్మాయి గ్రహం అన్నీ కలిసి వచ్చి అయ్యిందా, అన్నిటికీ అప్లై చేసుకోవాల్సి వస్తుంది.
అవును గురుగారు, కరెక్టే.
కానీ ఇవన్నీ కామాఖ్యలో జరిగాయి. అటువంటి సంఘటనలు నేను నాకు కొత్త, కానీ వాళ్ళకి చాలా ఈజీ, చాలా కామన్.
అవును అవును గురుగారు.
కానీ ఇప్పుడు చాలామంది దాన్ని వ్యతిరేకంగా వాడుకుంటూ, ఇంకా చెప్పాలంటే కొంచెం దరిద్రంగా కూడా బిహేవ్ చేస్తుంటారు. మేము యోని పూజ చేస్తామని చెప్పేసి కొంతమంది సెలబ్రిటీస్ని కూడా మీరు బ్రహ్మాండంగా మీరు ఇప్పుడు సినిమాలో యాక్ట్ చేస్తున్నారు అనుకోండి, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి దేనికి భయపడుతుంది? క్యాస్టింగ్ కౌచ్కి భయపడుతుంది జనరల్గా.
అవును అవును అవును
ఎవడు పడితే వాడు నన్ను ఏమైనా చేస్తాడేమో అని భయపడుతుంది.
అవును.
నీకు అయ్యి ఉండకూడదంటే నేను ఇక్కడ పూజ చేస్తాను రా అమ్మ అని ఆ అమ్మాయిని యోని పూజను కూర్చోబెట్టి ఏదో చండాలాలు చేస్తారు.
ఓకే గురుగారు.
నేను అనకూడదు, నా చెవికి ఎవరో వేశారు, సో నేను చూడండి, నేను క్లెయిమ్ చేయను, కానీ విన్నది క్లెయిమ్ చేసి చెప్తున్నా, ఇది దాని పేమెంట్ ఆఫ్ డౌట్. చండాలమైన, ఇంకా చెప్పాలంటే చెత్త చెత్త పనులు, అసలు అక్కడ లేనివన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు?
కరెక్ట్.
కాబట్టి ఉన్నది సత్యం అయితే ఆ సత్యాన్ని అసత్యంగా ప్రచారం చేసేవాళ్ళు వంద మంది తయారైపోతారు. నిజం చెప్పులేసుకునే లోపల అబద్ధం ఊరు చుట్టుకొని వస్తుందని.
అవును గురుగారు.
సో యథార్థవాది లోక విరోధి. నేను ఖచ్చితంగా మాట్లాడితే ఇటువంటి వాళ్ళందరినీ చర్మం పట్టుకొని నాకు నిజంగా నాకు వచ్చే కోపాలకి ఇట్లాంటి మాటలు చెప్పేవాళ్ళు, ఇదిగో ఇటువంటి శక్తులను బయటకు పెట్టేవాళ్ళు, నేను ఈ గంటలో నీ టైం మారిపోతుందని చెప్పేవాళ్ళని చూస్తే చర్నాకోలు తీసుకొని వీళ్ళ చర్మాన్ని ఇటు ఓలవాలనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే.
<laughs> ఓకే గురుగారు.
నువ్వెవడివి, దాని జాతక రీత్యా నీకు అర్హతలేంటి, నువ్వు అన్నీ చూసి క్లబ్ చేయి. ఇప్పుడు నేను కామాఖ్య పీఠం గొప్పదే, కానీ అమ్మాయికి ఆ టైంకి అక్కడ గ్రహం యోగించింది అని కూడా అనుకోవాలి.
అవును కరెక్టే గురు.
రెండవది, ఆయన చేసినటువంటి పురాతనమైనటువంటి తాంత్రిక క్రియల్లో వేళ్ళు లాగడం ద్వారా వైద్య సంబంధమైన క్రియ జరిగింది అనుకోవాలి.
తాన్ కరెక్టే గురుగారు. అవును గురుగారు.
లోపలికి ఇచ్చింది మెడికేటెడ్ కూడా అవ్వచ్చు, ఆయుర్వేదం ఏమైనా ఇచ్చాడేమో, నా కంటితో చూశాను కాబట్టి, అదర్ then నేను క్లెయిమ్ చేయలేం కదా.
అవును గురుగారు. అవును గురుగారు. కరెక్టే గురుగారు.
కాబట్టి ఈ శక్తులు ఉన్నాయి అనేది సత్యమైతే వాటి పేరు చెప్పి అసాంఘిక శక్తులుగా మారేటువంటి వాళ్ళనే మనం జాగ్రత్తగా దూరం పెట్టాలి.
కరెక్ట్ గురుగారు. ఈ
శక్తులు ఉన్నాయి, కానీ ఆ శక్తుల్ని తమ కోసం వాడుకుంటూ అసాంఘికంగా శక్తుల కింద మారేటువంటి ఎదవల్ని మాత్రం ఖచ్చితంగా క్షమించకూడదు.
కామాఖ్య అమ్మవారు ఈ మధ్య యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సెస్ పెరగడం వల్ల అమ్మవారి గురించి ఎక్కువ తెలిసింది.
తెలుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఏంటమ్మా, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి నేను వెళ్తున్నా కామాఖ్యకి, ఈరోజు కాదు.
అవును.
కాకపోతే నేను కామాఖ్యకి వెళ్ళొచ్చాను, నేను వామాచార పూజలు చేస్తాను, నేను మీకు ఈ గంటలో మార్చేస్తానని ఈ వ్యర్థపు మాటలు నేను ఎప్పుడు చెప్పను. పోతాను, పూజ చేసుకుంటాను, నా పాటికి నేను వస్తాను. ఆ ఆ ఊరికి దగ్గరగా ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక ఊరుంది. ఆ ఊరు క్షుద్ర విద్యలకి పెట్టింది పేరు.
బో పేరు, ఆ ఊరి పేరు గురుగారు చెప్పకూడదా?
ఆ ఊరి పేరు ఎందుకులేండి, ఇటువంటి మళ్ళీ అక్కడికి వెళ్ళి వీళ్ళందరూ ఎవరికో హాని చేయాలని వెళ్తారు.
సరేలేండి గురుగారు, వద్దులేండి. వద్దులేండి.
అంటే ఆ ఊరు కామాఖ్య దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటే కూడా తెలిసిపోతాయి, కానీ నా నోటితో నేను చెప్పను.
ఓకే గురుగారు.
ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ దాకా ఎందుకు, మన ఒరిస్సాలో ప్రత్యంగిరి అమ్మవారి, బరంపూర్ దగ్గర ప్రత్యంగిరి అమ్మవారి గుడి ఉంది. ఆ గుడికి నుంచి ఒక హార్డ్లీ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్ ఒక విలేజ్ ఉంది.
ఓకే గురుగారు.
ఆ విలేజ్లోంచి వచ్చిన కథతోనే యండమూరి వీరేంద్రనాథ్ తులసీదళం కాశ్మీర కథలు రాశాడు. ఆ ఊరి పేరు బస్తర్.
ఓకే ఓకే గురుగారు, బస్తర్.
ఆ బస్తర్ గ్రామ చరిత్రతోనే ఆయన రాశాడు ఒకప్పుడు. అది సంచలనం అప్పట్లో.
ఓకే గురుగారు.
తులసి, తులసీదళం, కాశ్మీర ఈ మూడు నవళ్ళు అక్కడ ఉన్న విద్యలు బట్టి రాశాడు ఆయన.
ఓకే గురుగారు. ఓకే ఓకే గురుగారు.
పరిశోధన చేసి యథార్థం కొంత ఉంది. ఈయన ఒక రచయిత ఏముంటుందంటే జనాల్ని ఆకట్టుకోవడం కోసం తన కాల్పనిక శక్తి, ఊహాశక్తిని కొంత యాడ్ చేసి కొంత చేస్తుంటాడు.
ఓకే గురుగారు.
కానీ ఊహ ఊహే, వినడానికి బాగుంటుంది, కానీ యథార్థంకి వచ్చేసరికి అది అంత ఉందా లేదా అనేది ఉండదు.
అవును.
ఇప్పుడు ఒక క్రైమ్ సినిమా వచ్చింది, అందరూ క్రైమ్ గురించి విపరీతంగా చెప్తున్నారు. ఏంటో చూద్దామని నేను ఆ మూడు సినిమా మూడు భాగాలు చూశాను. వాడు శిష్యుడు నా శిష్యుడే, ఎవరు ఆ సినిమా తీసినటువంటి నిర్మాత నా శిష్యుడే. తీశాను, చూస్తే ఆ సినిమా ఏంటి అంటే దండుపాళ్యం.
<laughs> ఓకే గురు.
రియాలిటీగా సినిమా మూడు భాగాలు తీశాడు, కానీ కొన్ని కొన్ని అభ్యంతరకర పక్కకు పెట్టేసి చూశాను అసలు ఏంటి అసలు సినిమా అని. అతను చెబుతున్న వర్షను పోలీసు వర్షన్ అని ఒక వర్షను, నేరస్తుల వర్షన్ ఒక వర్షను, అండ్ జర్నలిస్ట్ వర్షన్ ఏదో సమ్ అన్నీ మూడు ప్రజలకు వదిలేశాడు అభిప్రాయం. అంటే యథార్థం కన్నా కూడా బయట దాన్ని విపరీతంగా ప్రయారిటీగా పబ్లిసిటీ చేసేవాళ్ళు ఎక్కువైపోతారు.
ఓకే
ఇప్పుడు వినాయకుడు పాలు తాగుతాడు అన్నారు, నిజంగా తాగి కూడా ఉన్నాడు అనుకుందాం, తాగి ఉండొచ్చు, ఎక్కడో దగ్గర భగవంతుడు మహిమ చూపించడానికి కలియుగంలో తీసుకుంటాడు.
ఓకే.
ఈయన పొలవమని స్పూన్లు పట్టుకొని నేరుగా వెళ్ళిపోయి మా దగ్గర తాగేశాడు, మా దగ్గర తాగేశాడు వీడు దాన్ని ఆఖరాకి నలుగురు నోళ్ళలో నానబెట్టేశాడు. సో కాబట్టి శక్తి ఉన్నది అనేది సత్యం. ఆ శక్తిని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయడంలో తెలియంది ఓ అని ప్రచారం చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు.
ఓకే.
నిజమైన శక్తి దగ్గరికి వెళ్ళడం మాత్రం ఒక పద్ధతి, ఒక క్రమం ఉంటాయి. దాన్ని అనుసరించి వెళితే మనం అన్ని అసాధ్యాలు సుసాధ్యం చేసే దాంట్లోనే ఉంది, ఆ మంత్రంలోనే ఉంటుంది. కిరాత వారాహి స్తోత్రంలోనే అసాధ్యం సాధ్యే సాధ్యే అంటుంది. అంటే నీకు చేత కాలేదు కాబట్టి కదా అమ్మవారి దగ్గరికి వెళ్ళావు.
అవును.
సో కాబట్టి ఉంది, కానీ ప్రాసెస్ తెలుసుకోకుండా చేస్తే కష్టమే.
ఓకే గురుగారు, మొత్తం మీద గుప్త నవరాత్రుల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. అలాగే ఎలా పూజించాలి, ఎలాంటి ప్రసాదాలు పెట్టాలి, ఎంత మేరకు అంటే మీ శక్తి మేరకు పూజించాలి అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you. సుఖీ భవ తల్లి.